అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో భాగంగా విశాఖ బీచ్ రోడ్డులో గురువారం యోగాసనాలు చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రులు పాల్గొన్నారు. ప్రతిరోజు యోగా చేయటం వల్ల ఆరోగ్యంగా ఉంటామని పేర్కొన్నారు.
ఇక్కడ ఇచ్చేసినటువంటి శాసనసభ్యులతో పాటు ప్రిన్సిపల్ సెక్రటరీస్, స్పెషల్ సిఎస్లు దాటి అధికారులతో పాటు వచ్చారు. కేంద్రం నుంచి కూడా ఆయుష్ శాఖ కార్యదర్శి గారు కూడా వచ్చారంటే ఈ కార్యక్రమానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాయి, ప్రజల్లో ఆరోగ్యం పట్ల అవగాహన, వారి యొక్క శ్రద్ధ పెంచాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. పెద్దలు సత్యకుమార్ యాదవ్ గారు చెప్పినట్లు లక్ష్యానికి మించి అందరూ కూడా రిజిస్టర్ చేసుకున్నారు. ఒక విశాఖ నగరంలో మనం ఐదు లక్షల టార్గెట్ అనుకుంటే తొమ్మిది లక్షల మంది వరకు రిజిస్ట్రేషన్ చేసుకున్నారంటే ఎంత పెద్ద ఎత్తున చైతన్యవంతమైందో మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. అందరూ కూడా యోగాని జీవితంలో భాగస్వాములు చేయాలి. కౌంట్ డౌన్ దగ్గరకు వచ్చేసింది, ఇంకా రెండు రోజులు ఎల్లుండి ఈ సమయానికి ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఈ యోగా కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసుకొని ఒక సరికొత్త రికార్డుని ఈ సాగర తీరం వేదిక కాబోతుందుకు విశాఖ ప్రజలందరూ తప్పనిసరిగా పార్టిసిపేట్ చేయాలి. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ ప్రజ కార్యక్రమంలో రెండు కోట్ల మంది భాగస్వాములుగా.
మనకు అందించిన అద్భుత వారసత్వ సంపద యోగా. అయితే గత పది సంవత్సరాలుగా యోగాకి అత్యంత ప్రాచుర్యం తెచ్చి ఐక్యరాజ్య సమితి ద్వారా ఒక యోగా దినోత్సవాన్ని ప్రకటింపజేసి ఇవాళ నూట డెబ్బై పైగా దేశాలు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగాను ప్రాక్టీస్ చేయడానికి ముఖ్య కారణభూతులైన ఈ దేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు పదకొండవ అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కోరిక మేరకు మన విశాఖపట్నానికి రాబోతున్నారు. ఒక అద్భుతమైన యోగా ప్రదర్శనకి విశాఖపట్నం వేదిక కానుంది. దాంట్లో విశాఖపట్నం నుంచి ఐదు లక్షల మంది పైగా భాగస్వాములయ్యి ఒక యోగాని ప్రపంచం విస్తుపోయేలాగా ప్రపంచం ముందు పెట్టే అవకాశం మనకు యో విశాఖపట్నం వాసులకు కలిగింది. ఇటువంటి అవకాశాన్ని మనం అందరము సద్వినియోగం చేసుకోవాలి. దీంట్లో భాగంగానే గత నెల రోజులుగా అనేక కార్యక్రమాల్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నాం. అది థీమ్ బేస్డ్ యోగా కావచ్చు, లేదా మన ఆధ్యాత్మిక కేంద్రాలు కానీ, లేదా టూరిజం డెస్టినేషన్స్ కానీ, లేదా ప్లేసెస్ ఆఫ్ హిస్టారికల్ ఇంపార్టెన్స్ కానీ అనేక ప్రాంతాల్లో కూడా యోగాని మనం పాటిస్తూ యోగాని చేస్తూ ఈ దే రాష్ట్రంలో దాదాపు రెండు కోట్ల మందిని భాగస్వాములు చేస్తూ కొన్ని రోజులుగా మనం చేస్తున్నాం. రిజిస్ట్రేషన్ చేస్తున్న సందర్భంగా రెండు కోట్ల లక్ష్యాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టినప్పుడు రెండు కోట్లు సాధ్యమవుతుందా అనుకున్నాం. కానీ సగటున ప్రతిరోజు రెండు పది లక్షల చొప్పున ఇరవై రోజుల్లోనే రెండు లక్షల మంది రెండు కోట్ల మంది రిజిస్ట్రేషన్లు ఇరవై ఒకటో తేదీ నాడు యోగాలో భాగస్వామ్యం వహించడానికి చేసుకున్నారంటే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు కానీ లేదా ప్రధానమంత్రి గారు గత పది సంవత్సరాలుగా చేస్తున్న కృషి కారణంగా యోగా పట్ల ప్రజల్లో ఎంతటి అవగాహన కలిగింది, యోగా ద్వారా జరిగే లబ్ధి ఏంటి. ఇప్పుడే మనం యోగా చేశాం. ఒక్కొక్క ఆసనం మన శరీరంలోని రెండు మూడు భాగాల్ని, అవయవాల్ని ఉత్తేజితం చేస్తుంది. కేవలం మా శారీరక ఆరోగ్యమే కాకుండా మానసిక వికాసానికి కూడా తోడ్పడుతుంది. ఇవాళ మారిన పరిస్థితుల్లో అనేక మానసిక రుగ్మతలు లోనవుతున్న నేపథ్యంలో చిన్న పిల్లలకి ఈ యోగాని ప్రాక్టీస్ చేయడం ద్వారా, ప్రాణాయామం నేర్పించడం ద్వారా వారిలో ఆ ఒత్తిడి తగ్గి ఏకాగ్రత పెరుగుతుంది. తద్వారా చదువు మీద ధ్యాస పెట్టగలరు. అదే యువతలో కూడా ఒక ఆత్మవిశ్వాసం పొందుతుంది. వయసు పెరిగిన వారిలో ఒక ఆరోగ్యకరమైన వాతావరణంలో వారు ఉండడానికి అవకాశం ఉంటుంది. యోగా అనేది కేవలం ఒకరు ఈ నెల రోజులుగా ఇటువంటి పెద్ద ఎత్తున ఇంత ప్రతిష్టాత్మకంగా యోగా దినోత్సవాన్ని నిర్వహించడానికి ప్రధాన కారణం ఏంటంటే, యోగా అనేది ఏదో ఒక రోజు యోగా దినోత్సవం నాడు మాత్రమే జరుపుకొని తర్వాత మర్చిపోవడం కాదు. మన దైనందిక జీవితంలో దీన్ని ఏ రకంగా మనం తింటామో, ఏ రకంగా పడుకుంటామో, ఏ రకంగా కార్యాలయానికి వెళ్తామో, ఏ రకంగా టీవీ చూస్తామో, ఆ రకంగా ప్రతిరోజు యోగా కోసం ఒక్క గంట సమయాన్ని ఇస్తే అనారోగ్యం బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తుంటారు, క్యూరేటివ్ మెజర్స్ కన్నా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలని. అనారోగ్యం బారిన పడిన తర్వాత, ఆరోగ్యం చెడిపోయిన తర్వాత దానికి చికిత్స అందించడం కన్నా ఆ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అనారోగ్యం మన దరిదాపులకు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వ్యక్తిగతంగా మన అందరికీ ఉంది. కుటుంబంలో మన కుటుంబ సభ్యులు కూడా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన అందరికీ ఉంది. ఈ ఎల్లుండి జరగబోయే ఒక అద్భుతమైన ఈ ప్రదర్శనలో, యోగా కార్యక్రమంలో మనం అందరం భాగస్వాములయ్యి అనేక రికార్డులను బ్రేక్ చేయాల్సిందే. కేవలం రికార్డులను బ్రేక్ చేయడం కోసం మనం ఇవాళ చేయట్లేదు. దీని ద్వారా ప్రజల్లో అవగాహన కల్పించి యోగాని ప్రతిరోజు చేయడానికి ప్రేరేపించే దిశగా ఇన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి మనం అందరం కలిసి పదకొండవ ఇరవై ఒకటవ తేదీ పదకొండవ అంతర్జాతీయ దినోత్సవాన్ని ఒక ఫలప్రదం చేయాలని గౌరవ ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారి అంచనాలకు మించి ఈ యోగా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. జై యోగాంధ్ర.
సభకు నమస్కారం. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు గారికి, గౌరవ హెల్త్ మినిస్టర్ వారికి, సవితా మేడం గారికి, ఆర్అండ్బి మినిస్టర్ గారికి, వేదిక మీద ఉన్న ఎంపీస్, ఎమ్మెల్సీస్, ఎమ్మెల్యేస్, మేయర్ గారికి, సెక్రటరీ గారికి, సెక్రటరీ ఆయుష్ వారికి, జేఎస్ గారికి, మహా న్యూస్ వంశీ వారికి, ఇక్కడ వచ్చేసినటువంటి ప్రతి ఒక్క యోగా పార్టిసిపెంట్స్ అందరికీ, ఇన్స్ట్రక్టర్స్ అందరికీ జిల్లా యంత్రాంగం తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే మాట్లాడిన పెద్దలు చెప్పినట్టు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ప్రధానమంత్రి వర్యులు మన విశాఖపట్నానికి రానున్నారు.
ఇరవై ఒకటో తారీఖు అంటే ఎల్లుండి జరగబోయే ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని సందర్భంగా కోరుతూ, మరొకసారి ఇక్కడ వచ్చేసినటువంటి పెద్దలందరికీ వాళ్ళు ఇచ్చే సలహాలు సూచనలు పాటిస్తూ చక్కగా ఏర్పాటు చేసే విధంగా చర్యలు చేపడతామని చెప్తూ సెలవు తీసుకున్నాను. Thank you.